మొత్తం.
హాయ్ అందరికీ, welcome to Suguna vlogs అండి. సో మనం కామన్గా ఈరోజు ఈ వీడియోలో నేర్చుకోవాల్సింది దోసకాయ పచ్చడి ఉన్న కాకరకాయ పచ్చడి. ఈరోజు మనం ఈ వీడియో చూసి ఎలా తయారు చేయాలో మనం నేర్చుకుందామండి. సో మనం కావాల్సిందంటే దోసకాయ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ తీసుకున్నానండి. సో దోసకాయ విత్తులతో కూడా మనము పచ్చడి కూడా తయారు చేసుకోవచ్చు కాబట్టి సో దోసకాయ కట్ చేసిన తర్వాత విత్తులు సపరేట్గా పెట్టుకోండి. సో దోసకాయ విత్తులు కట్ చేసి ఒక టెన్ మినిట్స్ అట్లా ఫ్యాన్ ఉంచండి. ఫ్యాన్ కొంటే దోసకాయ విత్తుల తడి మొత్తం వెళ్ళిపోతుందండి. సో దోసకాయ విత్తులు తడి వేయిన తర్వాత దాంట్లో మనం మెంతి ఆవపొడి వేసుకోవాలండి. మెంతి ఒక స్పూను, ఆవపొడి ఆవపొడి ఒక స్పూన్ వేసుకోవాలండి. ఉప్పు రెండు స్పూన్స్ వేసుకోండి. సో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను నేను. సో మెంతి ఆవపొడి అనేది మనం ఇంట్లో గ్రైండ్ చేసుకొని వాడుకుంటే బాగుంటుందండి. పచ్చడి కూడా ఎక్కువ రోజు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. సో ఈ మెంతి ఆవపొడి అనేది బయట వెంటబెట్టుకొని గ్రైండ్ చేసుకుంటే పచ్చడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇలా కలిపిన మిశ్రమాన్ని మనం హ్యాండ్తోని ఎక్కువసేపు కలపడం ద్వారా ప్రతి ఒక్క ముక్కకి ఈ కారము, ఉప్పు, ఆవపొడి, మెంతి కలుస్తుందండి. తర్వాత మనం ఒక మూకుడు తీసుకోవాలి. సో ఆ మూకుడు దాంట్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని అది వేడైన తర్వాత కావలసిన ఆవా ఆవాలు, జీలకర్ర ఈ రెండు వన్ వన్ స్పూన్ తీసుకున్నాను. మీరు కూడా అలా తీసుకోండి. మిరపకాయలు ఐదు వేసి కొంచెం లైట్గా ఉప్పు వేసానండి. సో ఉప్పు వేసిన తర్వాత అది ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఇప్పుడు దోసకాయలు ఉన్నాయో దాంట్లో వేసుకోవాలి. ఖచ్చితంగా నూనె అనేది చల్లారిన తర్వాత మాత్రమే ఆ మిశ్రమంలో ఈ మన దోసకాయ అనేది కలుపుకోండి. ఖచ్చితంగా చల్లారాలండి ఆయిల్. అలా ఆయిల్ చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోండి. సో ఇది మనం ఇమీడియట్గా తినొచ్చండి, లేకపోతే ఒక వన్ డే అలా ఆగిన తర్వాత కూడా తినొచ్చు. Thanks అండి. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ సీడ్స్తోని మనం పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం. హాయ్ అండి, మనం ఈ దోసకాయ గింజలతో పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు నేర్చుకుందాము. సో దోసకాయలన్నీ మనం తీసుకొని పక్క పెట్టుకున్నాం కదండి. కొంచెం మూకుడు వేడి చేసుకొని దాంట్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడి అయిన తర్వాత సరిపడేంత జీలకర్ర, సో ఆవాలు వేసుకోండి. తర్వాత పల్లీలు వేసుకోండి. ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి ఒక నాలుగైదు వేసుకోండి. దాంట్లో మన పచ్చిగా ఉన్న మన దోసకాయ గింజలు వాటిని దాంట్లో వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా మీరు దాన్ని ఫ్రై చేయండి, డీప్ ఫ్రై చేయండి.
చాలామంది అంటే కొంచెం ఫ్రై చేసే విధానంలో కొంచెం పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు, అది కొంచెం డీప్ ఫ్రై కొంచెం చేస్తే ఇంకా బాగుంటుంది. సో మనం బ్రౌన్ షేడ్ వచ్చే విధంగా ఫ్రై చేసుకుని చాలా అద్భుతంగా ఉంటుందండి. సో టేస్ట్ కూడా చేంజ్ ఉంటుంది, అంటే పచ్చి పచ్చి కాకుండా. సో పచ్చడిలో మనం ఇక్కడ వేయించే విధానం బట్టి మనకు ఎప్పుడైనా మనం యూజ్ చేసుకున్నప్పుడు దాని టేస్ట్ తెలిసిపోతుందండి. అంటే ఈ ఆయిల్లో కూడా మనం చాలా నీట్గా ఫ్రై చేసుకోవాలండి. పచ్చి పచ్చిగా ఉంటే తినేటప్పుడు బాగుండదు. సో దాన్ని ఆ మిశ్రమాన్ని మనం ఒక మిక్సర్ ఒక జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. బిఫోర్ గ్రైండింగ్ ముందు ఆ మిశ్రమంలోనే మనము టూ స్పూన్స్ వచ్చేసి సాల్ట్, కారం వన్ స్పూన్స్ వేసుకొని చూపెట్టాను దీంట్లో. సో ఈ విధంగా మనం చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వచ్చిన మనం పికిల్ని మనం కూరలో మన తినేటప్పుడు మన కూరతో పాటు దీన్ని పక్కన కూడా వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి. ఒకవేళ మనం ఇడ్లీ కానీ దోశ కానీ ఏదన్నా తినేటప్పుడు మనకు చట్నీ అవైలబుల్ లేనప్పుడు మనం దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుందండి. సో ఈ ఈ వీడియోలో వచ్చేసి మనము ఈ దోసకాయ విత్తులతో ఎలా చేయాలో చేసుకు నేర్చుకుందాము. సో నెక్స్ట్ వచ్చేసి కాకరకాయ పచ్చడి ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Thank you అండి.
హాయ్ అండి, మనం ఈరోజు కాకరకాయ పచ్చడి ఎలా తయారు చేయాలో మనం ఈ వీడియోలో చేసుకున్నాం. ఆల్రెడీ కట్ చేసిన కాకరకాయలు కొద్దిసేపు నేను అలా ఎండకు పెట్టాను. సో మీకు ఎండ లేకపోతే ఫ్యాన్ కింద పెట్టండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత అది డీప్ డీప్గా అంటే ఈ ఆయిల్లో మునిగే విధంగా మనం ఫ్రై చేసుకొని, ఈ ఏదైతే నేను ఈ కాకరకాయ ఈ రెండు వందల యాభై గ్రాముల కాకరకాయ అండి, ఆ రెండు వందల యాభై గ్రాముల కాకరకాయని ఏదైతే ఉందో అది ఫ్రై చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకున్నానండి. సో మనం ఈ ఫ్రై చేసుకున్న తర్వాత మిగిలిన ఆయిల్ తోటి మనము దీన్ని తాలింపులా చేసుకోవచ్చు. సో ఆ ఆయిల్లో ఏంటంటే మనం ఈ జీలకర్ర ఆవాలు తగినంత తీసుకోవచ్చు. ఒక స్పూన్ తీసుకున్నా పర్లేదు, లేకుంటే మీకు ఎంత తక్కువైనా ఎక్కువైనా తీసుకోవచ్చు. దాంట్లో పల్లీలు ఒక పది గ్రాములు, ఎండుమిర్చి వచ్చేసి మనకు ఒక మూడు పీసులు తీసుకున్నానండి. సో అవన్నీ ఫ్రై చేసుకోవాలి బాగా. చేసుకున్న తర్వాత మనం ఈ ఏదైతే ఈ కరివేపాకు ఉందో కరివేపాకు వేసి కలిపేయాలండి. కలిపేసిన తర్వాత మనము ఏదైతే ఈ కరివేపాకు వేసి కలిపేసిన తర్వాత దించే ముందు ఈ వెల్లుల్లి ఉంటాయి కదండి, వెల్లుల్లి దించే ముందు మాత్రం వెల్లుల్లి వేయాలి. నేను చూపెడుతున్నాను ప్లేట్లో. సో వెల్లుల్లి అనేది మనం దించే ముందు వేయాలి. కానీ ఈ మధ్యలో ఏం చేద్దామంటే ఈ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. చాలామంది ఏంటంటే వీడియో స్కిప్ చేస్తున్నాము, వీడియో స్పీడ్లో తీసుకెళ్తుంటే అర్థం కావట్లేదు. సో నేను కూడా ఏంటంటే ఎక్కువసేపు టైం ఉంటే చాలామంది చూడట్లేదు వ్యూవర్స్ అని చెప్పేసి అని. సో కామెంట్లో వేరే వీడియోస్లో కూడా అదే చెప్పారు, నాకు ఇప్పుడు అర్థమైపోయింది. సో అందుకే కొంచెం ఈ యొక్క కాకరకాయ పచ్చడి మాత్రం స్కిప్ చేయొద్దు ఖచ్చితంగా. సో నేను లాస్ట్కి వేసుకున్నాను, చూసారు కదా, గార్లిక్ ఫైవ్ పీస్ దంచేసేసాను. చాలా స్మెల్ అయితే అద్భుతంగా వస్తుంది. సో అది ఆ ఫైవ్ పీసెస్ నేను లాస్ట్కి వేసాను. అంటే ఈ ఐదు పీసులు దంచి మంచిగా దాన్ని ఫ్రై చేసుకొని ఇమ్మీడియట్గా దించేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో అది లైట్గా బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత, ఏదైతే వెల్లుల్లి బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత దించేసుకోవచ్చు. సో వేడి వేడి మీద మీరు దించుకుని కొంచెం చల్లారిన తర్వాత దాంట్లోకి మనకి ఇది మిశ్రమం మనం ఆల్రెడీ కడి చేసుకున్న కాక మనం వేడి చేసుకున్న సారీ అండి వేడి చేసుకున్న మన కాకరకాయ ఒక్కలు ఉంటాయి కదా, సో ఆ ఒక్కలు దాంట్లో వేసి కలపండి. సో మనం కలిపే విధానం బట్టి మనకు అన్నీ దాంట్లో ఏదైతే ఈ ఆయిల్ కానీ, తర్వాత మనం ఏదైతే ఇప్పుడు మనం సాల్ట్ కానీ తీసుకున్నామో చాలా అద్భుతంగా కలుస్తాయండి. మీరు చూసారు కదా, పల్లీలు చూసారు కదా, బ్రౌన్ షేడ్ వచ్చినాయి. అవి మనం తింటుంటే మధ్యలో వస్తుంటాయి, చాలా టేస్ట్గా ఉంటుందండి పల్లీలు కానీ. చూడండి, అది కరివేపాకు కూడా ఎంత బాగా బ్రౌన్ షేడ్కి వచ్చింది చూడండి. అది కూడా కరకం కరకం ఉంటుందండి, ఒక చిప్స్ మాదిరిగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో మనం ఇప్పుడు దీంట్లో ఏమేమి యాడ్ చేయాలనేది నేను చెప్తాను. సో సాల్ట్ వచ్చేసి ఒక వన్ స్పూన్ తీసుకోవాలి. తర్వాత వచ్చేసి మనము కారం టూ స్పూన్ తీసుకున్నానండి. కారం అనేది చాలామంది ఎక్కువ తింటాము అంటే అది మీ ఇష్టం అండి, మీరు యాడ్ చేసుకోవచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు దీంట్లో. ఎందుకంటే కారం కూడా ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కొంతమంది, నేను కారం ఎక్కువ తింటాను అనేవాళ్ళు కొంతమంది ఉంటారు. సో తీసుకోవచ్చు. నేను ఆయిల్ మాత్రం ఏంటంటే కొంచెం మీకు ఎక్కువ కనబడవచ్చు దీంట్లో. సో నేను ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. కొంచెం ఆయిల్ తక్కువనే తీసుకున్నా పర్లేదు, ఈ పోపు పోపు వేసుకునేటప్పుడు ఎక్కువ తీసుకున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లోనే మనం ఫ్రై చేస్తాం కాబట్టి. సో అది మీ ఇష్టం ప్రకారం ఆధారపడి ఉంటుంది. సో దీంట్లో వచ్చేసి నేను టూ స్పూన్సే తీసుకున్నాను కారము. సో నేను ఈ మేతియును ఆవల పొడి తీసుకున్నాను, అది మీ ఇష్టం అండి, తీసుకుంటే తీసుకోవచ్చు, లేదు అంటే మాకు అవైలబిలిటీ లేదంటే దాన్ని వదిలిపెట్టచ్చు. కాకపోతే నేను ఇక్కడైతే రెండు స్పూన్స్ అయితే కారం తీసుకున్నాను. కారం అనేది మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు అంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం ఎక్కువ వేయండి. ఇక్కడ నేను రెండే రెండు స్పూన్లు తీసుకున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ఈ కారం వేసిన తర్వాత కూడా మీరు చాలా బాగా కలబెట్టాలండి. కలబెడితేనే ఆ మిశ్రమం అనేది ఆ వక్కలకు అంటుకున్నప్పుడే దాని టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో దీంట్లో నేను ఒకటి చెప్తాను, చాలామంది ఏంటంటే ఈ కాకరకాయ అనేది కొంతమంది ఈ చేస్తే కూడా టేస్ట్ రాదు. అంటే మనం ఈ ఉప్పు కారం అనేది సమపాలాలు తీసుకున్నప్పుడు దాని టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. సో అందుకని మీకు ఎగ్జాక్ట్లీ పావు కిలో మిశ్రమానికి ఏమేమి ఎంత అవసరం ఉంటుందో అది మాత్రమే ఇక్కడ డిస్ప్లే ఇచ్చాను. సో ఈ కారం వేసుకున్న తర్వాత మీకు ఏమైనా ఇంకొంచెం టేస్ట్ కొంచెం వేరే విధంగా రావాలంటే ఇంత ముందుకు మేము చేసుకున్న ఇంట్లో చేసుకుంటే లెమన్ కూడా యాడ్ చేసుకున్నాం. లెమన్ మామూలుగా పిండి యూజ్ చేసుకునేది, బట్ దీంట్లో మీరు యూజ్ చేసుకుని యూజ్ చేసుకోవచ్చు, లేదు అంటే మీరు యూజ్ చేసుకున్న పర్లేదండి. బట్ ఇప్పుడు ఇమీడియట్గా మనం సర్వ్ చేసుకొని హ్యాపీగా మనం తినొచ్చు. సో ఇది చాలా బాగుంటుందండి, ఇమ్మీడియట్గా మనకి ఇన్స్టెంట్గా పనిచేస్తుంది. కొంచెం మనము చేయడం కొంచెం ఏంటంటే జాగ్రత్త చేసుకోవాలి. ఏ విధంగా అంటే ఈ కాకరకాయలు ఎప్పుడైనా కానీ తడి లేకుండా, అంటే మనం ఈ తేమ అనేది లేకుండా ఉండడం చూసుకోవడం వల్ల కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ గ్రాస్పింగ్ కాకుండా ఉంటుంది. మనకు ఆయిల్ ఎక్కువ మనం ఫ్రై చేసినప్పుడు ఎక్కువ కూడా దాన్ని తీసుకోకుండా ఉంటుంది కాబట్టి సో అలా చూసుకొని మనం చేసుకోవాలి. Thanks అండి, thanks for watching this video అండి. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మేము నెక్స్ట్ ఇంకోటి చేస్తామండి. బట్.